నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాలన్నీ కూడా ప్రస్తుతం జాతిపిత చుట్టూ తిరుగుతున్నాయి. ఎప్పుడైతే హరీష్ రావు కేసీఆర్ను జాతిపితగా అభివర్ణించారో తర్వాత రేవంత్ రెడ్డి కూడా జాతిపిత అంటే ఎవరు, కొండా లక్ష్మణ్ బాపూజీ లేదంటే ప్రొఫెసర్ జయశంకర్ అంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యం. సో త్యాగాలు చేసినటువంటి వాళ్ళు జాతిపిత అవుతారు, కానీ మందు వాసన తెలిసినోడు జాతిపిత ఎట్లయితారంటూ కూడా సవాల్ విసిరినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో harish Rao versus Revanth Reddy మాటల యుద్ధం నడిచింది. సో అసలు జాతిపిత ఎవరు, నిజంగానే జాతిపిత ఎవరు, బూత్పిత ఎవరు మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
సో తెలంగాణ రాజకీయాల్లో జాతిపిత ఎవరు, బూత్పిత ఎవరు?
ఒక రకంగా ఈ డిస్కషన్ స్టార్ట్ చేసే ముందు హరీష్ రావు నిన్న మాట్లాడుతున్నప్పుడు ప్రెస్తో తిట్ల పోటీ పెడితే రేవంత్కి ఫస్ట్ ప్రైజ్ వస్తుందన్నారు. ఈ తిట్ల పోటీని ఆరంభించింది వీళ్ళు అనుకుంటున్న సోకాల్డ్ జాతిపిత కేసీఆర్. ఒక రకంగా మనం ఇయర్స్ బ్యాక్ వెళ్ళి చూసుకుంటే కనుక కేసీఆర్ ఎట్లా మాట్లాడిండో ఒక్కసారి విందాము. విని డిస్కషన్ని we will take it forward. ఎందుకంటే పూర్వవాసనలో ఒకసారి రుచి చూస్తేనే కదా మన రూట్స్ ఎక్కడి నుంచి మొదలైనయో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి. Let us go back.
Kiran Kumar Reddy పిచ్చి ప్రయత్నాలలో ఉన్నాడు. నేను ఒక్కటే మాట చెప్తున్నా కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణతో గోక్కున్నోడు ఎవడు కూడా ముందర పడలే. 2004 ముందు చంద్రబాబు నాయుడు పచ్చపార్టీోడు ఏ 6 నెలల మాయమైంది టీఆర్ఎస్ అంటే తెలంగాణ దెబ్బ తొక్కుడు దొక్కితే ఎల్లెలంకల పడ్డైతే లేచే పరిస్థితి కూడా లేదు. తెలంగాణకు నేను అడ్డం కాదు, నేను పొడుగు కాదు అని వెటకారాలు మాట్లాడి తెలంగాణను కించపరిచిన రాజశేఖర రెడ్డి పావురాల గుట్టన పావురం అయిపోయింది. మరి నీకు కూడా ఏం పోగాలం వచ్చిందో ఏం సంగతో గానీ ఎందుకు తెలంగాణతో గోక్కుంటున్నావు?
ఇప్పుడు పచ్చపార్టీయోడు కనీసం రూ గారు అని ఒక ఎక్స్సీఎంని కేసీఆర్ నువ్వు వచ్చిన party basically TDP party, TDP పార్టీలోంచి వచ్చింది నువ్వు. ఈయన అవనండి, లేకపోతే ఈ హరీష్ రావుకి ఇంత బలం ఇచ్చిన కేసీఆర్ the footing steps have fallen from TDP party. TDP party నుంచి వచ్చి కూడా ఎక్స్ ఆయన ఎవరి కింద పనిచేస్తారో వాళ్ళకి మర్యాద ఇవ్వలేడు. రెండోది, ఇదే మనకి తెలంగాణ రాకముందు ఈయన ఇచ్చిన నినాదాల్లో ఆంధ్రులను తరిమి కొడతామని కూడా మాటలు చాలా వరకు డొల్లారు. సో ప్రజల పట్ల, సెటిలర్స్ పట్ల, లేకపోతే అపోజిషన్లో ఉన్న లీడర్స్ పట్ల తెలంగాణ సాధించే ముందు దురుసుగా, చాలా రఫ్గా లాంగ్వేజ్ని చాలా అన్ప్రాపర్ వేలో యూజ్ చేయడం నేర్పించిన ప్రథమ వ్యక్తి. ఇలాంటి దానికి బాపు. దాని తర్వాత ఏంటంటే ఏం పిత, జాతి పిత ఖచ్చితంగా కేసీఆర్కి ఇవ్వాలి మనం.
జాతిపిత.
మీరు ఆలోచించండి, ఇలాంటి లాంగ్వేజ్ ఎక్కడ రేవంత్ నుంచి మనం ఫేస్ చేసామా? ఒక్క మాటన ఇలాంటిది డొల్లిందా? నాకు అర్థం కాదు. harish Rao press meet లో కూర్చుని మనుషువా పశువా అని చెప్పి అన్నారు. ఇది ఎక్కడ లాంగ్వేజ్ అండి? అండ్ నాకు అర్థం కాదు, కాంగ్రెస్ క్యాడర్లో రేవంత్ రెడ్డి గారినన్నా రేవంత్ రెడ్డి గారే సమాధానం ఇవ్వాలి, కాంగ్రెస్ నన్నా రేవంత్ రెడ్డి గారే సమాధానం ఇవ్వాలి, రాహుల్ గాంధీ నన్నా రేవంత్ రెడ్డి గారి సమాధానం ఇవ్వాలి, ఆఖరికి సోనియా గాంధీ గారినన్నా రేవంత్ రెడ్డి గారి సమాధానం ఇవ్వాలి. What about second cadre? Ministers, MLAs ఎవరు లేరా? డిప్యూటీ సీఎం, అదర్ పొజిషన్స్ లో ఉన్న మినిస్టర్స్ అందరూ ఎందుకు నోరు మూసి కూర్చుంటున్నారు? Why are they not standing in support of Revanth Reddy?
వీళ్ళందరూ ఏమైపోయారండి? నాకు అర్థం కాదు. ప్రతిదానికి సీఎం అయితే వీళ్ళందరూ ఎందుకండి?
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళేమో గుంపులు గుంపులుగా పడతారు. ఇక్కడ నుంచి స్టాండ్ అలోన్ ఎంటిటీ కింద రేవంత్ రెడ్డి ఫైట్ చేయాలి. ఇది ఎక్కడ లాజిక్ అండి? నాకు అర్థం కావట్లేదు. కాంగ్రెస్ లో ఫ్లోర్ ఆఫ్ the house లో సీఎం ని పట్టుకుని ఇంత మాటలు అంటుంటే వీళ్ళందరూ కూర్చుని ఎవ్వరు అపోజ్ చేయకుండా, ఎవరు దాన్ని ఖండించకుండా, దానికి ఒక ప్రెస్ మీట్ పెట్టుకుని దాని గురించి మాట్లాడకుండా ఇదా నడుపుతుంటే కాంగ్రెస్ పార్టీలోనే రేవంత్ రెడ్డిని కూలుస్తున్నారని డౌట్లు జనాలకు రావా? For your kind information, there is always a saying, Revanth Reddy గారు తెలంగాణలో ఉన్నా లేకపోతే ఆంధ్ర వెళ్ళి పోటీ చేసినా గెలిచే candidate. Because of Revanth Reddy Congress ఉంది ఈరోజు. The face value of Revanth Reddy is very strong. ఒక విషయం అర్థం చేసుకోవాలి, వెళ్ళిన బీఆర్ఎస్ ప్రభుత్వం మేము మా మనుషులు లెక్క చూసుకుంటాం ఆంధ్ర వాళ్ళని, తర్వాత స్లాంగ్ మార్చారు. కానీ ఒక విషయం అర్థం చేసుకోండి, ఆంధ్రాలో తెలంగాణ సెటిలర్స్ ఎవరు ఉండరు, కానీ తెలంగాణలో ఆంధ్ర సెటిలర్స్ ఉంటారు. వాళ్ళకి ఓటు హక్కు ఉంది, వాళ్ళు ఇక్కడే పుట్టి పెరిగారు, చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ రేవంత్ రెడ్డి అంటే చాలా ఇష్టం. పక్క రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి బూత్ రాజకీయాలు చేయబట్టి ఈ రోజు కూర్చుని అపోజిషన్లో కూర్చుని అపోజిషన్ స్టేటస్ కూడా లేకుండా అయిన పరిస్థితి. అదే వైఖరి ఈరోజు తెలంగాణలో ఇంప్లిమెంట్ అవుతుంటే ఖచ్చితంగా ఓట్లు ఈసారి నొక్కేటప్పుడు ఈవీఎం మెషిన్లు నొక్కుపోతాయేమో హస్తం కేసేటప్పుడు, if Revanth is a CM candidate వచ్చే ఎలక్షన్లో ఇలాగే కంటిన్యూ అయితే
ఆయన చెప్తున్నాడు మళ్ళీ సీఎం నేనే అని కూడా.
ఖచ్చితంగా ఇంకా కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎందుకంటే జనాల్లో అంత ఆదరణ ఉంది రేవంత్ రెడ్డికి. ఇలాంటి ఆదరణ ఉన్న చరిష్మాటిక్ లీడర్ని పట్టుకుని ఏం మాట్లాడినవి ఊసిపోని మాటలు నాకు అర్థం కాదు. ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష లీడర్ కింద రేవంత్ రెడ్డి పోటీ చేయరు. ఎవరున్నారు పోటీదారులు మరి? ఎవరున్నారు ఇంకా అక్కడ? అండ్ ఇదంతా పక్కన పెట్టండి, ఫార్మర్, అగ్రికల్చర్, తెలంగాణలో ల్యాండ్ హోల్డింగ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది, మీకుంటుంది, నాకు ఉంటుంది, సదగొట్టి రైతుకు కూడా ఉంటుంది. వాతావరణం వల్ల లేకపోతే నాలెడ్జ్ లేకో అందరూ నష్టపోతూ ఉంటారు. మరి కేసీఆర్ క్యాప్సికమ్ పండించి కోట్లు కోట్లు సంపాదించినప్పుడు రేవంత్ రెడ్డి దాంట్లో తప్పే ఉంది. నేనే పంపిస్తాను ఫామ్ హౌస్ ఉంటే 1000 మందిని రోజుకి విజిట్ చేస్తారు, నీ దగ్గర నాలెడ్జ్ తెలుసుకుంటారని. నో నో, అసలు కోట్లు వచ్చినాయా క్యాప్సికమ్ నుంచి? వచ్చినాయా అసలు? లేకపోతే ఊసుమోని కబుర్లా కొంపదీసాయి?
ఒకసారి వాళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నారు చూద్దాం ఒకసారి.
3 ఏళ్లలో కాళేశ్వరం నిర్మించి 3 ఏళ్లలో నిర్మించడం అయిపోయింది, కొలాప్సింగ్ కూడా అయిపోయింది ఆ ప్రాజెక్ట్కి. ఇలాంటి ప్రాజెక్ట్స్ నిర్మించిన so called KCR floor of the హౌస్కి ఎందుకు రాడు? జీతాలు తీసుకుంటున్నప్పుడు రావాలని బాధ్యత లేదా? అడిగితే తప్పేంటి? అడిగితే తప్పేంటండి? మార్చరీకి వెళ్ళాలంటే బీఆర్ఎస్ పార్టీని అంటే అక్కడ వీడియోలో కూడా అలాగే ఉంటే లేదు లేదు అది కేసీఆర్ నేను ఇంకా వాళ్ళు సంబోధిస్తుంటే ఏ రకమైన దుష్ప్రచారం ఇది? ఆప్షన్ లేదా? దుష్ప్రచారాలు చేసి బూతులు తిట్టకపోతే రెండోసారి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఖచ్చితంగా పదవిలోకి రాదా? ఏ రకమైన రాజకీయం అండి? ఒకసారి ప్లే చేద్దాం వాళ్ళది.
యా.
తెలంగాణ జాతి పితగా పేరు తెచ్చుకుంటే రేవంత్ రెడ్డి గారు బూతు పితగా పేరు తెచ్చుకున్నారు.
బూతులు మాట్లాడింది బహుశా ఆయనకు బువ్వ లోపలికి పోదు కావచ్చు.
అంటే అన్నా అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడు ఎందుకని. ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖరరావు గారంట తెలంగాణ జాతి పిత అంట. మిత్రులారా, ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితుంది మీరు చెప్పురు. జాతి పిత గురించి మీకు తెలుసు కదా. ఆ జాతి పితకు మందు వాసన పడుతుందా? గుజరాతుల్నే మందు బంధు పెట్టించిండు, అవునా? ఆ జాతి పిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు, నిరాడంబరంగా ఉన్నాడు. మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా? ఆ జాతిపిత ఎక్కడా, ఈ జాతిపిత ఎక్కడా? ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజుల్లో ఈ జాతిపిత గారు ఉన్నారు. ఈయన జాతిపిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా. అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోని నక్క పులి అయిపోతుందా? జాతి పిత అంటే ఎవరు? కొండ లక్ష్మణ్ బాపూజీ జాతి పిత. జాతి పిత అంటే ఎవరు? ప్రొఫెసర్ జయశంకర్ జాతి పిత. ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము, స్వతంత్రం కోసము, తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణకు జాతి పిత అవుతాడు తప్పితే నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పేటోడు, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు, వందల ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకున్నాడు, లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు, టీవీలు పేపర్లు పెట్టుకొని అబద్ధాలను విషప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని తాటి చెట్టులాగా పెరిగిన ఆయన నేను అడుగుతున్నా. ఇవాళ నేను ఇక్కడున్న యువకుల్ని కూడా అడుగుతున్నా, ఎవడయా జాతిపిత తెలంగాణకు? తాగుబోతాడు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నా. త్యాగాలు చేసినోడు తెలంగాణకు జాతిపిత అవుతాడా? తాగుబోతాడు తెలంగాణకు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నా.
ఆయన అన్న దాంట్లో తప్పేం కనిపించట్లేదు. జాతిపిత అవ్వాలంటే ఒక అర్హత ఉండక్కర్లేదా? జాతిపితకి బ్రాడ్ అండ్ మైండ్ ఉండాల్సిన అవసరం లేదా? అన్నేసి రాసిన గేయాన్ని జాతీయ గేయం కింద యాక్సెప్ట్ చేయలేకపోయిన ఒక జాతిపిత జాతిపితనా? మనకు మనగా జాతిపితలో మనకు మనం పెద్దరికం ఆపాదించుకుంటే నవ్వరా? యంగ్స్టర్స్ ఇంకా ట్రోల్ చేయరా? ఇలాంటి మాటలు మాట్లాడి ఇంకా అవహేళన చేస్తున్నారు తప్ప సభకు రాని కేసీఆర్ ఇంకా మొహం చాటేసే పరిస్థితి ఎందుకు తీసుకొస్తుంది బీఆర్ఎస్ ప్రభుత్వం? నాకు అర్థం కాదు. ఏమండి, నాకు అర్థం కాదు. నాకు పెద్దరికం ఇవ్వు, నాకు పెద్దరికం అని ఒకళ్ళు అడగకూడదు. పెద్దరికం ఇవ్వాలని జనాల్లో అనిపించాలి, ఆ చరిష్మా జనాల్లోంచి రావాలి. అది అర్థం కావట్లేదంటే ఈ పార్టీకి. అది కేసీఆర్కి అర్థమై అసెంబ్లీకి రావటం మానేశారా, లేకపోతే అర్థం కాని KTR and so called Harish Rao మాట్లాడుతున్నారా? లేకపోతే వీళ్ళకి అర్థం చెప్దామని చెప్పి కేసీఆర్ ప్రయత్నించినా కూడా వాళ్ళు అర్థం చేసుకోవడానికి రెడీగా లేరా?
ఈరోజు మనం ఆలోచిస్తే కనుక ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఫ్లోర్ ఆఫ్ the house లో ఇచ్చిన దాంట్లో 15 నెలల్లో 1,53,00,000 అప్పులు కట్టాము, 500 కోట్లు అసలు ఉండగా వడ్డీలు కడుతున్నాం. దానికి ధనిక రాష్ట్రంలో ఉన్న రాష్ట్రాన్ని okay, I take Harish Rao word only into consideration, 4 కోట్ల అప్పులోకి వెళ్ళిందన్న ధనిక రాష్ట్రాన్ని అప్పులో తీసుకెళ్ళి కూర్చోబెట్టడం ఏంటి? ఇదా జాతిపితకి ఇవ్వాల్సిన అర్హత? ఇప్పుడు ఏమండి, ఒక అన్నేసి రాసిన జాతీయ గేయాన్ని యాక్సెప్ట్ చేయలేని జాతిపిత, ఇక్కడే పుట్టి పెరిగిన సోకాల్డ్ ఆంధ్ర వాళ్ళు విభజించబడిన తర్వాత పనికిరారు, తర్వాత పనికొస్తారు అని చెప్పి వే డిఫరెంట్ ఒపీనియన్తో చూసే అతను ఒక జాతిపిత. లేకపోతే క్యాప్సికమ్ నీ ఒక్కడికే పండుతాయి, మా ఎవరికి పండవు, అది కూడా నేర్పించిన చిన్న మనసు కలిగిన వ్యక్తి ఒక జాతిపిత. 3 ఏళ్లలో కాళేశ్వరం బట్టి 3 ఏళ్లలోనే అది నిర్మించడం అయిపోయింది, కూలిపోవడం కూడా అయిపోయింది. జాతిపిత. నీళ్ళకి రాకపోయినా నడకలు నేర్పించే అతను జాతిపిత. ఫోన్ ట్యాపింగ్ కేసులో షర్ట్ ప్రభాకర్ రావు తీసుకురావాలి అని ప్రెషర్ పెట్టి తన విశ్వసనీయత, తన నిజాయితీ నిరూపించుకోకుండా ఈ రోజు దాకా కూర్చున్న అతను జాతిపిత. ఫార్ములా ఈ రేస్లో కొడుకు ఫేస్ చేస్తున్న అభియోగాల్ని వచ్చి అసెంబ్లీలో ఫేస్ చేసి దానికోసం కూడా మా పార్టీకి ఎలాంటి మన్నం లేదని చెప్పుకునే ఒక నుంచోలేని పరిస్థితిలో ఉన్న ఒక మనిషి జాతిపిత. కేదార్ హత్య విషయాల్లో మీ హ్యాండ్ ఉందేమో, లేకపోతే ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయేమో, are there is more అభియోగాలు మీ మీద సోకాల్ కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తుంది అనుకోండి, దాన్ని వచ్చి మాకేం సంబంధం లేదు, మా పార్టీకి ఎలాంటి మలినం అంటలేదు అని చెప్పి ధీటుగా ఎదుర్కోలేని మనిషి ఒక జాతిపిత. కూతురు లిక్కర్ స్కామ్లో వెళ్ళి 6 నెలలు జైల్లో ఉండొచ్చిన తర్వాత మా కూతురు కడిగిన ముత్యంలా బయటకు వచ్చిందని చెప్పడం కాకుండా కూతురుతో నేను ఉన్నాను, కూతురు పట్ల జరిగింది ద్రోహం అని చెప్పి మాట్లాడిన తన జాతిపిత. సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి తెలంగాణ ఇవ్వు తల్లి, మీతో పాటు ప్రభుత్వం మేము ఫామ్ చేస్తామని చెప్పి ఫోటో దిగి వచ్చి ఇక్కడ సొంతంగా గవర్నమెంట్ ఫామ్ చేసిన వ్యక్తి ఒక జాతిపిత. ఏ రకంగా జాతిపితలండి వీళ్ళందరూ? ఇదంతా కాకుండా 1,81,000 కోట్లు ప్రాజెక్టులు వరకే వీళ్ళు ఖర్చు పెట్టామని చూపించి దాంట్లో 1,02,000 క్రోర్స్ కాళేశ్వరంకి నిర్మించి ఆ ప్రాజెక్ట్ అట్టర్ ఫెయిల్ చేసిన పర్సన్ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయరు. వీళ్ళందరూ జాతిపితలు. ఏం చెప్పాలండి ఇంకా? ఎవరు జాతిపిత అని పోరాడుతుంటే ఇలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళందరూ జాతిపిత అని చెప్పి తెలంగాణ వాసులు కనుక ఎన్నుకుంటే అప్పుడు ముందుకు రండి జాతిపిత ఈయనని. మీరు ముగ్గురు కూర్చుని బావా బామ్మర్దులు లేకపోతే మామయ్య గురించి జాతిపిత అని మీరు ప్రస్తావించుకుంటే అది మీ ఓన్లీ ఇళ్ళకి పిత వరకు ఉంటారు, కానీ మీ ఫ్యామిలీకి, మీ సోకాల్డ్ పార్టీకి హెడ్గా కూడా బయటకు రాని మనిషిని మీరు జాతికే పిత అని చెప్తే మాత్రం ఎవరు ఒప్పుకోరు. ప్రజల నుంచి రావాలి స్పందన. మనం ఒక మాట చెప్పినా ప్రజలు దానికి తిరిగి చప్పట్లు కొడితే దానికి స్పందన అంటారు తప్ప సైలెంట్గా ఉంటే స్పందన కిందకి రాదు. హరీష్ రావు గారు కొంచెం తెలుసుకోండి. అండ్ పక్క రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో జరిగిన బూతుల రాజ్యాంగం ఆపేస్తే మొదలుపెట్టింది KCR, నడుపుతుంది మీరు, చీఫ్ మినిస్టర్ అంది ktr. మీరందరూ ఆపితేనే ఆగుతాయి, లేకపోతే రేవంత్ రెడ్డికి పడే ఓట్లు ఈసారి ఈవీఎం మెషిన్లే బద్దలవుతాయండి. వెళ్ళి హస్తం గుర్తు కొడతానే ఉంటారు. It's irrespective of party. This person Anumula Revanth Reddy has undeniable great charismatic leader, and ఈ వేవ్ ముందు ఎవరో ఆగలేరు, కష్టం ఇది. Take care of it.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా Revanth Reddy బూతుపీత కాదు, జాతిపిత ఎవరు అనేది స్పష్టంగా పార్టీకే జాతిపితగా ఉండట్లేదు, మరి జాతికి ఎట్లా పిత అవుతారంటూ కూడా అంటున్నారు. సో మీరు కూడా జాతిపిత ఎవరు, బూతుపిత ఎవరు, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.